జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం బద్దలైపోయే విధంగా తన ద్వేషిష్టులందరూ చేసిన ప్రచారం, రాష్ట్రం నాశనం అయిపోతుంది, సర్వనాశనం, శ్రీలంక, పాకిస్తాన్, ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి, కేంద్ర సంస్థలకు లేఖలు. అబ్బా, అసలు నిజంగా వీళ్ళు ఒక ప్రత్యేకమైన గ్రూప్ రా బాబు, సీరియస్లీ. సీన్ కట్ చేస్తే ఆయన అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా ఆయన చేసిన అప్పుల శాతం వీళ్ళు ఇంతకుముందు చేసిన అప్పుల శాతంతో తక్కువేనని చెప్పి అన్ని నివేదికలు చెప్పాయి. వాళ్ళకు ఉన్నటువంటి అప్ టు the mark ఎంతవరకు అప్పులు తీసుకోవచ్చో ఆ అప్ టు the mark కూడా తీసుకోలేదని కూడా కేంద్ర సంస్థలే నివేదికల్లో పేర్కొన్నాయి. సీన్ కట్ చేసే సంవత్సరం అయింది చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి. అప్పుల సృష్టి ఏ స్థాయిలో అంటే వాళ్ళ రికార్డులు వాళ్ళే బద్దలు కొట్టుకోకుంటూ పోతున్నారు. మొదట వారానికి 3,000 కోట్ల నుంచి 5,000 కోట్ల నుంచి 7,000 కోట్లు దాటి ఇప్పుడు వారం వ్యవధిలో 14,000 కోట్లు అప్పు చేశారు. అఫీషియల్గా బడ్జెట్లో కూడా 14,000 కోట్లు. పోయిన మంగళవారం 7,000 కోట్ల అప్పు, ఈ మంగళవారం 7,000 కోట్లు అప్పు, 14,000 కోట్లు. వారం వ్యవధిలో 14,000 కోట్లు. 6.65% నుంచి 7.8% వడ్డీకి 7,000 కోట్లు. పోయిన మంగళవారం 7, 7, 14,000 కోట్లు. తన రికార్డులు తానే అప్పుల సృష్టి. సంపద సృష్టి అంటే ఏమో అనుకున్నారు కానీ అప్పుల సృష్టి. సో ఈ అప్పుతో బడ్జెట్ లోపలే ఏకంగా సంవత్సరంలో 1,08,194 కోట్లట, బడ్జెట్ బయట 50,410 కోట్లు, అండ్ వివిధ కార్పొరేషన్ల పేరుతోటి 19,410 కోట్ల అప్పు. ఇవి కాకుండా రాజధాని పేరుతో ప్రపంచ బ్యాంక్, జర్మనీ బ్యాంక్, హడ్కో నుంచి 31,000 కోట్ల అప్పులు. ఇవే అప్పులు సంవత్సరం రోజుల్లో. ఒక్క సంక్షేమ పథకం ఇచ్చారా ఏమో మరి. ఎవరికైనా ప్రత్యేకంగా ఏమైనా ఇచ్చారు ఎవరికి తెలియకుండా అమ్మఒడి ఇచ్చారేమో, ఎవరికి తెలియకుండా ఏమైనా రైతు భరోసా ఇచ్చారు, ఎవరికి తెలియకుండా కొందరు ఏమైనా ఉచిత బస్సు ఏమైనా ఎక్కిస్తున్నారా, ఎవరికి తెలియకుండా ఏమైనా నిరుద్యోగ భృతి ఇస్తున్నారా, ఎవరికి తెలియకుండా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 ఇస్తూ ఉన్నారా, మరి ఇవన్నీ ఏమైనా ఇస్తున్నారేమో తెలియదు. చివరికి మనం చూసాం, ఇవన్నీ అప్పు కాకుండా మైన్స్ కూడా ఏపీఎండిసికి సంబంధించిన మైన్స్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి దాని పేరు మీద అప్పులు చేసి, ఒకవేళ అప్పులు టైంకి వాళ్ళకి వెళ్ళకపోతే ప్రభుత్వ ఖజానానే యాక్సెస్ చేసుకునే అవకాశం చరిత్రలో ఫస్ట్ టైం. ఏమంటే వీళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసమే, వేరే వాళ్ళు ఏం చేసినా లోక వినాశనం, వేరే వాళ్ళు ఏం మంచి చేసినా అది రాక్షసత్వమే, వీళ్ళు ఏం చేసినా లోక కళ్యాణం కోసం దైవ కార్యక్రమాలు, ఏదన్నా దైవ కార్యక్రమమే.
ఎందుకంటే నోరు వేసుకొని పడిపోవడానికి కొందరు జూనియర్ ఆర్టిస్టులు, స్క్రిప్ట్ రైటర్లు, ఆ టీవీ ఛానల్లో కొందరు కోట్లు వేసుకొని, కొందరు కోట్లు వేసుకోకుండా, ఇంకా ఆ పత్రికల్లో పనిచేసే స్క్రిప్ట్ రైటర్లు వీళ్ళు ఉంటారు కదా జనాన్ని పిచ్చోళ్ళని చేయడానికి. వాళ్ళు చేస్తున్నారు సరే, పిచ్చోళ్ళు అయ్యే జనాన్ని చూస్తే జాలేస్తుంది ఫస్ట్. నిజంగా పిచ్చోళ్ళు అయ్యే జనాన్ని చేస్తే చూస్తే జాలేస్తుంది.